Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు. దేహమే దేవాలయం, జీవుడే సనాతన దైవం తుకారాం మహారాజు అంటారని బాబాగారు చెప్తారు. బాబాగారు అంటారు, నేను ఇన్ని రోజులుగా దేవాలయంలోని దేవుళ్లను దర్శించాను, అయినా కూడా నాకు మనశ్శాంతి దొరకలేదు. తుకారాం మహారాజ్ అన్నట్లుగా నా దేహంలోని ఆత్మను ధ్యానించి ఆత్మ సాక్షాత్కారం పొందిన అనుభవ జ్ఞానాన్ని మీకందరికీ బోధిస్తున్నాను. అందుకే మీ దేహంలోని ఆత్మదేవుని ధ్యానించండి, మీకు ఆత్మశాంతి లభిస్తుంది. అప్పుడే మీ సంసార జీవితము సుఖమయము అవుతుంది. యోగము మూడు విధాలుగా లభిస్తుంది. ఒకటి సహజ యోగము, రెండు గురుకృప ద్వారా, మూడు హఠయోగం ద్వారా సిద్ధిస్తుంది. జన్మతః సిద్ధించేది సహజ యోగం. బాబాగారు అంటారు, నేను ఎటువంటి ప్రయత్నము సాధనలు చేయకుండానే ఈ సహజ యోగము మా తల్లి నుండి ఈ యోగశక్తి నాకు లభించింది. ఈ యోగశక్తి ద్వారానే అందరికీ మార్గదర్శకం చేస్తున్నాను అంటారు బాబాగారు. సంతు సద్గురు కృప ద్వారా లభించేది రెండవ యోగం. మహాత్ముల కృపతో, వారి ఆశీర్వాదంతో, దర్శనంతో, శబ్దజ్ఞానంతో మనలో చిత్తంలో పరివర్తన కలిగి ఆత్మశక్తి జాగృతమై ధ్యానం సిద్ధిస్తుంది. ఇక మూడవది హఠయోగం. ఇది చీమ ఎలాగైతే కష్టపడుతూ చెట్టుపైకి ఎక్కగలుగుతుంది, అభ్యాసంతో కూడుకున్నది ఇది. అధ్యయనం ద్వారా లేక గ్రంథాల ద్వారా నేర్చుకొని చేసేది హఠయోగం. చాలా కఠినమైనది. జీవించి ఉన్నవారే నా దేవుళ్ళు అంటారు బాబాగారు. మీరు పూజించే దేవుళ్ళందరూ ఎప్పుడో మరణించారు, కానీ నా దేవుళ్ళు నా ముందరే ఉన్నారు అంటారు బాబాగారు. ప్రతి ప్రాణిలో పంచతత్వాలు కలిసి ఆత్మరూపంలో ప్రాణంగా ఆత్మగా దాగి ఉంది. దీని జ్ఞానం ఒక్క మనిషి మాత్రమే తెలుసుకోగలిగాడు. అందుకే మానవుడు శ్రేష్టమైన ప్రాణి అన్నారు మహాత్ములు. యోగి పురుషులు ఈ పంచతత్వాలను ఆధీనంలోకి తెచ్చుకొని వారు చెప్పినట్లుగా నడిపిస్తారు. ఇచ్ఛామరణం పొందగలుగుతారు. తుజా పాహతా విఠల దేయభాన్ అర్పల తుకారాం మహారాజు గారు అంటారు. సంత మహాత్ముల దర్శనం తీసుకోగానే మనలోని ఆత్మశక్తి జాగృతి కాబడి మనలను మనము మర్చిపోతాము. విచిత్రమైన యౌగిక క్రియలు, లక్షణాలు శరీరంలో కలుగుతాయి.
కారణం ఆత్మ ఉంది కాబట్టి మహాత్ముల దర్శన భాగ్యం కలిగినంతనే మనలోని ఆత్మశక్తి జాగృతమవుతుంది. ఆత్మ ఉందనే ఈ శరీరం ఉంది, ఈ శరీరం ఉందనే ఇక్కడి వరకు వచ్చాము. ఇవన్నీ తెలుసుకోగలుగుతున్నాము. మహాత్ములు వారి అనుభవాల ద్వారా చెప్తారు. త్రికుటంలోని దృష్టిని నిలిపి ధ్యానం చేసి చూడండి, ఆత్మస్వరూపం దర్శించవచ్చును. మనము సంకల్పం చేసి చూడవచ్చు. ఏ స్థలంలో ఏముందో కూడా మీరు సంకల్పం ద్వారా ధ్యానం చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ధ్యానంలో ఉన్న శక్తి ఏమిటో ఇక్కడి వారెవరు ఈ ధ్యాన శక్తిని పొందలేకపోయారు అంటారు బాబాగారు. దూరము వాళ్ళు మాత్రము ఈ ధ్యాన శక్తిని పొందగలిగారు. మహాత్ముల వాక్యం సత్యవాక్కులు. అందుకే వారిని నిందించకూడదని, బాధ పెట్టకూడదని, సతాయించకూడదని, వారికి కోపం వచ్చే పని మనం చేయకూడదంటారు బాబాగారు. దీనికి ఉదాహరణ శ్రీ సాయిబాబా గారి చరిత్రలో మనం చూడవచ్చును. సర్పం కుట్టిన దేశపాండేను బాబాగారి వద్దకు తీసుకొని వస్తే సాయిబాబా గారు కోపంతో నా దగ్గరకు రావద్దు, దిగు కిందికి దిగు అని బిగ్గరగా అరుస్తారు. దానికి అందరూ ఆశ్చర్యపోతారు. బాబాగారు ఎందుకిలా అంటున్నారని వారికి ఏమీ అర్థం కాలేదు. బాబాగారు దిగు అన్నది విషంను కానీ వారికి ఇది అర్థం కాక మహాత్ములు ఏ సమయంలో ఏమి మాట్లాడతారో ఎలా ఉంటారో అది మనకు అర్థం కాదు. కానీ వారి లీలల కార్యాలు మాత్రం అలా ఉంటాయి. అగమ్య గోచరమైనవి వారి కార్యాలు, లీలలు. మనకు కలిగే ఆనందమైన సుఖం ధ్యానం ద్వారా శాంతి లభిస్తుంది, లోక వ్యవహారంలో లభించదు. మన అంతరంగంలో ధ్యానం వల్ల మనలో వచ్చే ఆలోచనలు నిజమవుతాయి. అదే నిజమైన ధ్యానం అవుతుంది అంటూ బాబాగారు భక్తజనులకు బోధిస్తారు. జై సద్గురు ఫులాజీ బాబా, సబ్ సంతన్ కీ జై.
आणि लक्षात ठेवा, माझ्या पाया पडायचं नाही, माझ्या पाया पडू नका, माझे फोटो पूजू नका. तुमच्या अंतरामध्ये जो अंतरात्मा आहे त्याची पूजा करा, त्यालाच ओळखा. जाण ओळखीला हरी तो धन्य संसारी. लक्षात ठेवा, रस्त्याला माझा फोटो मांडायचा नाही, कारण हे नको आहे मला. मद पामराशी काय थोरपणा, पायाची वाहन पायी बरे. देव अशानं भेटते, कपड्यानं भेटते, दाढीनं भेटते, माळीनं भेटते, वागण्यानं भेटते.